మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి, అయా సర్వశక్తిమంతుడ, స్తోత్రార్హుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడు నీవే, జీవము గల దేవుడు నీవే, జీవాధిపతి అయిన దేవుడు నీవే. అయా సర్వాధికారివి, సర్వశక్తిమంతుడు నీవే నాయన, మీకు స్తోత్రం నాయన. ప్రభువా మీకు స్తోత్రాలు, దేవదేవుడా మీకు స్తోత్రాలు, గొప్ప దేవుడా మీకే వందనాలు తెలుస్తున్నాం. మీరే మహిమ పొందండి యేసయ్యా. మా ప్రార్థన ఆలకించండి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. వాక్యం వినుచున్నా చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా దీవించండి, మీ కృపతో నింపండి, వర్ధిల్ల చేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగుగాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేటి దినాన్న మనం 31 అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ 31 అధ్యాయంలో దేవుడు సాక్షులను, ఆకాశమును భూమిని ఇద్దరు సాక్షులుగా పెట్టి ఆయన అంటూ ఉన్నాడు అక్కడ, మీరు నిశ్చయముగా తప్పిపోతారు, మీరు నిశ్చయముగా తిరుగుబాటు చేస్తారు, మీరు మూర్ఖత్వాన్ని చూపుతారు, అది నేను ఎరుగుదును. మీ ప్రవర్తన అంతా కూడా నాకు తెలుసు, మీ పద్ధతి అంతా కూడా నాకు తెలుసు. మానవ జీవితంలో తిని తృప్తి పొంది మేలు పొంది మర్చిపోవడం అనేది చాలా స్వాభావికంగా ఉండే గుణమని దేవుడే చెప్తున్నాడు. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే, మర్చిపోవద్దు, కృతజ్ఞత కలిగి ఉండండి. మీరు ఏ బండలోండి చెక్కబడ్డారో జ్ఞాపకం చేసుకోండి. భూమి మీద ఉన్న మనిషి, భూమి మీద ఉన్న జీవులన్నిటికంటే కూడా ప్రత్యేకమైన వాడు మానవుడు. చాలా ఎంత ప్రత్యేకత అంటే అంత ప్రత్యేకత కలిగిన వాడు మానవుడు. ఆ జీవులతో పోల్చుకోవడానికి అవన్నీ కలుగునుగాక అంటే కలిగినాయి, కానీ మానవుని అలా చేయలేదు. ఆయన చేతులతోనే స్వహస్తాలతోనే చేశాడు. చేశాడు కాబట్టే ఈ మానవునికి, ఈ నరుడికి దేవుని కంటే కొద్దిగా తక్కువ అనిగా వాడిని చేశాడు. అంత గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. అది మన తెలివో మన జ్ఞానమో కాదు. మనం అనుకుంటాం మన తెలివిని బట్టి మన జ్ఞానాన్ని బట్టి నేను ఇన్ని సంపాదిస్తున్నాను, ఇన్ని చేస్తున్నాను అని చెప్పేసి. అలా కాదు, ఆయన కృప, ఆయన ఇచ్చిన భాగ్యం. చూడండి, ఈ ప్రజల్ని చూసినప్పుడు, ఇశ్రాయేలు ప్రజల్ని మనం చూసినప్పుడు చాలా పాఠాలు మనం నేర్చుకోగలుగుతాం. మట్టి పిసుకుతున్న సమయంలో ఏ నాథుడు కూడా వాళ్ళని పలకరించినోడు లేడు, ఎవరు కూడా వాళ్ళ బాధను విడిపించినోడు లేడు. కానీ దేవుడే ఒక నాయకుడిని ఏర్పాటు చేసి అక్కడ నుండి తీసుకుని దేవుడు యుద్ధం చేశాడు, నాయకుడు యుద్ధం చేయలే. నాయకుడు నిలబడ్డాడు అంతే.
దేవుడు యుద్ధం చేశాడు, దేవుడు పోరాటం చేశాడు. పోరాటం చేసి వాళ్ళందరూ కూడా బయట తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఎన్నోసార్లు మనుషులు సనుగుతా ఉన్నారు, గొనుగుతా ఉన్నారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీ హృదయంలో సున్నతి చేసుకోండి, మీ హృదయాలకి సున్నతి చేసుకోండి, మీ హృదయాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా దేవునికి అప్పగించండి. అక్కడ ఆయనకి నివాస యోగ్యంగా, నివాస స్థలంగా మీ హృదయాన్ని అమర్చండి అని దేవుడు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా వీరు చాలాసార్లు హృదయాన్ని సున్నతి చేసుకోకపోతే మన శరీరానికి ఎన్ని రకాలుగా హంగులు చేసినా అదంతా వ్యర్థం. మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. మనుషులు పైరూపాన్ని చూస్తున్నారు కదా, మనుషులు మభ్య పెట్టవచ్చు, మోసం చేయొచ్చు, కానీ దేవుని మోసం చేయలేం, మభ్య పెట్టలేం. దేవుడికి అన్నీ తెలుసు. అందుకే దేవుడు అంటాడు, మీ హృదయానికి సున్నతి చేసుకోండి. ఈ ప్రజలందరూ దేవునితోనే ఉన్నారు, అరణ్యంలో ఉన్నారు, బయట వేళ మేఘస్తంభంగా అగ్నిస్తంభంగా ఉన్నాడు. కానీ వారు మాత్రం దేవుడితో లేరు. వారి హృదయము, వారి ఆత్మ, వారి ఉద్దేశం అంతా కూడా ఐగుప్తులోనే ఉంది. ఐగుప్తు యొక్క ఆచారాల మీద ఉంది, ఐగుప్తులో తీసుకొచ్చిన రొంప అనే దేవత మీద ఉంది. వారు తీసుకొచ్చిన అనేక పనులు కూడా, అనేక విధానాలు కూడా, అన్నీ కూడా దేవునికి విరోధంగా ఉన్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీ హృదయానికి సున్నతి చేసుకోండి. నిశ్చయంగా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, కనాను దేశం దగ్గరికి వెళ్ళిన తర్వాత, మీరు తిని తృప్తి పొందిన తర్వాత మర్చిపోతారు, తిరుగుబాటు చేస్తారు, మీరు మూర్ఖతను చూపిస్తారు అని చెప్పి ఇద్దరు సాక్షులను పెట్టి ఈ కీర్తన 32 అధ్యాయం, ఈరోజు 32 అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 32 అధ్యాయంలో ఒక కీర్తనని వ్రాయించి ఆ కీర్తన మీకు సాక్షిగా ఉంటుంది. ఆ కీర్తన చదివినప్పుడు మీకు జ్ఞానం వస్తుంది, కీర్తన చదివినప్పుడు మీకు ఆలోచన వస్తుంది, దేవుడు ఎంత గొప్పవాడో, మేము ఏ స్థితిలో ఉన్నవారమో తెలుస్తుంది అని చెప్పేసి ఈ 32 అధ్యాయంలో కీర్తన భాగంలో దాదాపుగా 52 వచనాలను రాయించాడు. 52 వచనాలను దేవుడు రాయించి 52 వచనాల్లో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దాం, చూడండి. ఆకాశ మండలమా చెవియొగ్గుము, నేను మాట్లాడుదును, భూమండలమా నా నోటి మాట వినుము, నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచువలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షం వలెను ఉండును. నేను యెహోవా నామమును ప్రకటించెదను, మన దేవుని మహత్యమును కొనియాడుడి. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు. ఆయన నిర్దోషి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. వారు తమ్ము చెరుపుకొనిరి, ఆయన పుత్రులు కారు, వారు కలంకులు. మూర్ఖత గల వక్ర వంశము, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా? ఆయన నిన్ను సృజించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను.
చూడండి, అక్కడ మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, భూమి ఆకాశాలు సాక్షులుగా పెట్టి, భూమి ఆకాశాలు సాక్షులుగా పెట్టి ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అని చెప్పిన ఆయన ఆకాశాన్ని ఆలకించమని చెప్పేసి భూమి మాట వినమని చెప్పి అక్కడ చెప్తున్నాడు. నా ఉపదేశం వానవలే కురియును, వాక్యం మంచు వలె పడును. ఎక్కడ పడుతుంది అంటే ఆకాశం నుండి భూమి మీద పడుతుంది. ఆకాశం నుండి భూమి మీద పడుతుంది. ఆకాశంలో ఉన్న సంగతి తెలుసు, భూమిలో ఉన్న సంగతి కూడా, భూమి మీద పడిన సంగతి కూడా ఆకాశానికి తెలుసు, భూమికి తెలుసు. భూమి ఫలమిచ్చినప్పుడు దేవుడు వర్షం ఇస్తేనే, ఆకాశం నుండి ఆయన అనుమతిస్తేనే అది వస్తుందని చెప్పి దాన్ని తెలుసు. అందుకని చెప్పేసి భూమికి చెబుతూ ఆయన చెప్తున్నాడు కదా, నేను యెహోవా నామం ప్రకటించదును, దేవుని మహత్యమును నేను కొనియాడదును. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయనే కార్యము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి, నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఇది భూమి చెప్తున్న మాట, భూమి ఆకాశాలు చెప్తున్న మాట. అయితే మనుషులు ఎలా ఉన్నారో ఇక్కడ చెప్తూ అంటున్నాడు కదా, వారు తమ్మును చెరుపుకొనిరి, ఆయన పుత్రులు కారు, వారు కలంకులు, మూర్ఖత గల వక్రవంశం, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా? ఆయన నిన్ను సృజించిన తండ్రి కాడా? ఆయన నిన్ను సృజించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. పూర్వదినములను జ్ఞాపకం చేసుకొనుము, తరతరములు సంవత్సరములు తలంచుకొనుము. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీకు చెప్పుదురు. మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు, ఇశ్రాయేలు లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. అరణ్య ప్రదేశంలో భీకర ధ్వని గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాణ్ణి కాపాడెను. పక్షిరాజు తన గూడు రూపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వాణ్ణి నడిపించెను. యెహోవా మాత్రము వాణ్ణి నడిపించెను. అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడునూ ఆయనతో కూడా ఉండలేదు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాణ్ణి ఎక్కించెను. పొలముల పంట వానికి తినిపించెను. కొండ బండ నుండి తేనెను, చికుముకి రాతి నుండి నూనెను అతనికి జురించెను. చూడండి, మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఇశ్రాయేలు ఆయన మహోన్నతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన గొప్పవాడు. ఆయన అరణ్యంలో ఆయన కనుగొన్నాడు. ఎవరిని కనుగొన్నాడు? యాకోబును కనుగొన్నాడు. ఎప్పుడు కనుగొన్నాడు? ఆయన ఆ రోజు ఒక రాతి మీద అన్నను మోసం చేసి వెళ్ళిపోతున్నప్పుడు, ఆ రాత్రి ఒక తలగడగా రాయి చేసుకుని పడుకున్నప్పుడు ఆయన దర్శనం చూస్తున్నాడు. దేవుడు ఆయన దర్శించాడు. ఒక నిచ్చెన పైకి అక్కడ వేసి ఉండడం, నిచ్చెన పైన ఆకాశమండలం మీద మహాదేవుడు సింహాసనాసీనుడై కూర్చొని ఉండడం, అక్కడ నుండి దేవతలు కిందకి రావడం, పైకి ఎక్కడం ఆయన చూశాడు. ఆ రోజు చూశాడు దేవుడు. ఆ రోజు చూసి ఆయన ఆశ్రయించాడు. ఒంటి చేతి కర్రతో వెళ్ళినవాడు అనేక మంది ఆస్తితో, ఐశ్వర్యంతో, బిడ్డలతో, భార్యలతో తిరిగి వస్తూ ఉన్నాడు.
ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా నేను ఆయన్ని వదిలిపెట్టలేదు, ఒంటరిగా విడిచిపెట్టలేదు. పక్షిరాజు ఎలాగైతే రెక్కలు చాపి ఎలాడించి తన పిల్లల్ని కాస్తుందో అలా నేను కాచాను, అలా నేను అతన్ని మోసాను, అలా నేను అతనికి తోడుగా ఉన్నాను అని చెప్పి ఆయన చెబుతూ, దేవుడే చెబుతూ ఆయన అంటూ ఉన్నాడు, అతనికి నేను పొలములోని పంటను, మంచి పంటను నేను తినిపించాను. ఆ కొండ బండ నుండి తేనెను అతనికి జుర్రింపజేశాను. చిక్కుగా రాతి బండ నుండి తేనెను అతనికి జుర్రింపజేసి ఆవు మజ్జిగను, గొర్రె మేకల పాలను, గొర్రె మేకల కొవ్వును, బాషాను పొట్టేల మేకలను, గోధుమల మెరకలను, సారమును నీకు ఇచ్చి తిని. నీవు త్రాగిన మద్యము ద్రాక్షారసములు యెషూరూను కొవ్విన వాడివై కాలు జాడించెను. నీవు కొవ్వి బలిసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను. హల్లెలూయా. ఈ 40 సంవత్సరాల పాటు కూడా, 40 సంవత్సరాలు దేవుడు వారికి మద్యాన్ని ఇవ్వలా, ద్రాక్షరసాన్ని ఇవ్వలా. ఈ 40 సంవత్సరాలు ఆయన రెక్కల కింద దాచాడు, ఆయన రెక్కల మీదే మోస్తూ వాళ్ళకి వచ్చాడు. ఎంత పవిత్రంగా ఉండాలో అంత పవిత్రంగా ఉన్నారు. ఈ రోజు వాళ్ళు ఐశ్వర్యం వచ్చిన తర్వాత, ఈ రోజు వాళ్ళు ఆ కనాను దేశానికి వెళ్ళిన తర్వాత, కనాను దేశంలో ఉన్న ఉన్నత స్థితిని చూసి, ఆ లోకంలో ఉన్న ఆచారాలు చూసి వారు మద్యానికి బానిసలై, మద్యం ఒక గొప్ప ఔన్నత్యంగా వాళ్ళు భావించి, ఏదన్నా వచ్చితే ఒక క్రైస్తవుడిగా ఆ కుటుంబంలో సంతోషం కలిగితే కీర్తనలు పాడాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, తన బంధువులు చుట్టాలు పిలుచుకొని ప్రార్థన పెట్టుకోవాలి. కానీ వీళ్ళు అలా కాదు. చూడండి ఒకసారి బెల్షస్సరు చేశారు కదా, తన సంతోషం వచ్చినప్పుడు, తన ఆనందం వచ్చినప్పుడు 120 సంవత్సరాల నుండి ఉన్న వాళ్ళందరూ కూడా పిలిపించి వారితో ద్రాక్షరసం విందు చేసుకొని దేవుని పాత్రలైన ఆ యొక్క గిన్నెలో ఆ ద్రాక్షరసం పోసుకొని తాగుతున్నాడు. పోసుకొని తాగుతూ ఉండగా ఆ దేవుని దగ్గర నుండి తీర్పు వచ్చింది. అలాగే ఈ ప్రజలు కూడా వాళ్ళు తిని తాగి తృప్తి పొందిన తర్వాత లోకంలో ఉన్న ఆచారాలే, లోకంలో ఉన్న విధానాలు, వాళ్ళు ఎలా సంతోషిస్తున్నారో ఆ సంతోషాన్ని వీళ్ళు అనుభవించడానికి. దేవుల్లో ఉన్నవారు దేవుని మాత్రమే సంతోషం. కుటుంబంలో కూడాలి, వాళ్ళు సంతోషం వస్తే సేవకులు పిలుచుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, లేదా కుటుంబంలో కలిసి ప్రార్థన చేసుకొని అందులో ఆనందించాలి. లోకభోగాల వల్ల ఏ ఆనందం కూడా రాదు. వాళ్ళు కొవ్విన వారై, వారు కొవ్విన వారై లోక విధానాలు, లోకాచారాలు పాటించి దేవుని ఎంతగానో ఆ హేయ కృత్యముల చేత ఆయన కోపింపజేసిరి. వారు దేవత్వం లేని దయ్యములకు, తామెరుగని దేవతలకు, కొత్తగా పుట్టిన దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మరిచితివి. యెహోవా దానిని సూచెను, యెహోవా దానిని సూచెను. తన కుమారుల మీద కుమార్తెల మీద క్రోధపడెను, వారిని అసహించుకొనెను. ఆయన ఇట్లనుకొనెను, వారిని అసహించుకొనెను. ఆయన ఇట్లనుకొను, నేను వారికి విముఖుడనై వారి కడపటి స్థితి ఏమగునో చూచెదను. వారు మూర్ఖ చిత్తము గలవారు, విశ్వాసము లేని పిల్లలు. వారు దైవము కాని దాని వలన నాకు రోషం పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహం పుట్టించిరి. కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషం పుట్టింతును, అవివేక జనముల వలన వారికి కోపం పుట్టింతును. నా కోపాగ్ని రగులుకొనును, పాతాళ అగాధం వరకు అది దహించును. అది భూమిని దాని పంటను కాల్చును, పర్వతములు పునాదులు రగలబెట్టును. వారికి ఆపదలు విస్తరింపజేసెదను, వారి మీద నా బాణములన్నిటినీ వేసెదను. వారు కరువు చేత క్షీణించుదురు, మంట చేత క్రూరమైన హత్య చేతను హరించి పోవుదురు. బురదలో పాకు పాముల విషమును మృగముల కోరలను వారి మీదకి రప్పించెదను. బయట ఖడ్గమును లోపల భయమును యవ్వనులను కన్యకలను శిశువులను మెరసిన తల వెంట్రుకలు గలవారిని నశింపజేయును. వారిని దూరమునకు చెదరగొట్టెదను, వారి పేరు మనుషులలో ఉండకుండా చేసేదను. వారి విరోధులు నిజముగా గ్రహింపకుందురేమో, ఇదంతయు యెహోవా చేసినది కాదు, మా బలము చేత వారిని గెలిచితిమి అని వారు అనుకుందురేమో. విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు. వారు ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీరు చేసిన పనులు ఈ లోకాన్ని అనుసరించి లోక విధానాలు పాటించి మద్యానికి బానిసే ఆ దేవతలు కాని వాటిని వాళ్ళు దేవతలుగా చేసుకొని ఆరాధించి పూజించినప్పుడు దేవుడు అంటున్నాడు అన్నమాట, నేను జనము కాని వారి ద్వారా నేను మహత్యాన్ని అనుభవిస్తాను. మీరు జనమై ఉన్నారు కానీ మిమ్మల్ని తులసి వేస్తాను. మీకు వచ్చే శ్రమ కానీ ఇబ్బంది కానీ అంతా ఇంత కాదు. వారు అలా తులసేసిన తర్వాతే మనం సకల జాతుల వారు దేవుడు లోపలికి అనుమతించాడు. ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా ఆయన అంత గొప్ప కార్యాన్ని చేశాడు. మన తెలివి కాదు, మన జ్ఞానం కాదు, వాళ్ళకి రావాల్సిన దాన్ని దేవుడు మనకిచ్చాడు. వాళ్ళు త్రోసివేశారు దేవుణ్ణి, కానీ మనకు మాత్రం ఆ భాగ్యం ఇచ్చాడు. మనం ఎంత నమ్మకంగా అంటే అంత నమ్మకంగా ఉండాలి. అయితే వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత శత్రువు అతిశయిస్తున్నాడంట, బా నేను వారి మీద గెలిచాను, వారి దేవుడి కంటే నేను గొప్పవాడిని, వాళ్ళ దేవుడి కంటే నేను గొప్పవాడిని, మళ్ళీ అణిచేశాను, వాళ్ళు దేవుని పిల్లలు అయినా సరే వాళ్ళ దేవుడు ఏం చేయలేకపోయాడు, అది నేను చేస్తామంటే వాళ్ళ దేవుడు తోడు కూడా రాలేదు, అసలు వారిని అణిచేశాను, వాళ్ళు చంపేశాను, వాళ్ళు గెలిచేశానని చెప్పేసి శత్రువు అనుకుంటాడేమో. శత్రువు కూడా అంతా లేదు, నేను వారిని వదిలిపెడితే వాడికి అవకాశం చేశాడు తప్ప అది కాదు, నేను అనుమతిస్తేనే, అంతేగాని ఎవరి వల్ల కూడా అది కానే కాదు. వారు ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు. వారు జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసుకొని తమ కడవరి స్థితిని యోచించుట మేలు. తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగింపని ఎడల, ఒకడు ఎట్లు 1000 మందిని తరుమును, ఇద్దరు ఎట్లు 10,000 మందిని పారదోలును. వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గం వంటిది కాదు. ఇందుకు మన శత్రువులే తీర్పరులు. వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి, అది గొమొర్రా పొలములో పుట్టినది. దాని ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి. వారి ద్రాక్షరసము క్రూర సర్పముల విషము, నాగుపాములు నాగుపాముల క్రూర విషయము అది నా యొద్ద మరుగుపడి ఉండలేదా? నా నిధులలో ముద్రింపబడి ఉండలేదా? వారి కాలుజారు కాలమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే. వారి ఆపద్దినమున సమీపించును, వారి గతి త్వరగా వచ్చును, వారికి ఆధారం లేకపోవును, నిర్బంధింపబడిన వాడును స్వతంత్రుడు లేకపోవును. యెహోవా చూచును, తన సేవకులను గురించి సంతాపపడును, నిజముగా తన ప్రజలకు తీర్పు చేయును. ఆయన వారి నైవేద్యములను కొవ్వును తిని వారి పానీయార్పణమును ద్రాక్షరసము తాగిన వారి దేవతలు ఏమైరి? వారు ఆశ్రయించే దుర్గములే లేచి మీకు సహాయం చేయవచ్చును, వారు మీకు శరణము కానీయుడి అని చెప్పును. ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడును బ్రతికించువాడును నేనే, గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే. నా చేతిలో నుండి విడిపించువాడెవడునో లేడు. నేను తలతల్లాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును చేత పట్టుకొనని ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలుగజేసేదను, నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చేదను. రక్తము చేత నా బాణములను మత్తిల్ల చేసేదను. చంపబడిన వారి రక్తమును, చెరపబడిన వారి రక్తమును, శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును. నేను ఆకాశము తట్టు నా హస్తమెత్తి నా శాశ్వత జీవముతోడనే ప్రమాణము చేయుచున్నాను. జనములారా, ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి. హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన విరోధులకు ప్రతీకారం చేయును, తన దేశము నిమిత్తము తన ప్రజల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయును. మోషేయు నూను కుమారుడు యెహోషువయు ఈ కీర్తన మాటలన్నీ ప్రజలకు వినిపించిరి. మరియు మోషే ఈ మాటలన్నీ ఇశ్రాయేలుతో చెప్పి చాలించి మరలా వారితో ఇట్లను, మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నీ మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకొనవలనని వారికి ఆజ్ఞాపించవలెను. ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మరియు మీరు స్వాధీనపరచుకొనుటకు యొర్దానును దాటబోచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. ఆ దినమున యెహోవా మోషేతో ఇట్లనెను, యెరికో ఎదుటనున్న మోయాబు దేశమందలి అరాబును అబీరామును ఆ ఈ పర్వతము అనగా నెబో కొండ ఎక్కి నేను ఇశ్రాయేలుకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న కనాను దేశమును చూచి నీ సహోదరుని అహరోను హోరు కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరుదువు. ఏలయనగా మీరు సీను అరణ్యంలో కాదేషు మెరీబా నీళ్ల యొద్ద ఇశ్రాయేలు మధ్య నన్ను పరిశుద్ధపరచక ఇశ్రాయేలు మధ్య నా మీద తిరుగుబాటు చేసిరి. ఇదిగో ఎదురుగా మీ దేశమున ఎదురుగా ఆ దేశమున చూచెదవు, కానీ నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న ఆ దేశమున నీవు ప్రవేశింపవు. హల్లెలూయా. మోషేతో మరలా చెప్తున్నాడు, మోషేకి నేను అక్కడికి వెళ్ళను అని తెలిసినప్పటికీ కూడా అది దేవుని న్యాయ విధి, దేవుని యొక్క ధర్మశాస్త్ర విధి. దేవుడు ఆ ప్రజల్ని ఎంత ప్రేమిస్తాడో, ఆ ప్రజలకి ఎంత తోడుగా ఉన్నాడో అదంతా కూడా బోధిస్తూ నేర్పిస్తూ, ఇది కంపల్సరిగా ఈ కీర్తన మీకు మీరు వినాలి, మీరు చదవాలి, మీ పిల్లలకు కూడా అది నేర్పించాలి. మనకి ఎందుకు శ్రమ వచ్చిందంటే మనం దేవుని ఎన్నిసార్లు బాధ పెట్టామో అది మనం జ్ఞాపకం చేసుకొని దేవుని తట్టు మరలా తిరిగినట్లయితే దేవుడు మీరు భూ దిగంతంలో ఎక్కడ ఉన్నా సరే మరలా మిమ్మల్ని తీసుకుని దేవుడు ఆయన సందులో కూర్చుని పెడతాడు, ఆయన సందులో మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాట మాత్రం జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీకు తండ్రి, ఆయన మీకు దేవుడు, ఆయన మిమ్మల్ని కన్నాడు, ఆయన మిమ్మల్ని పోషిస్తున్నాడు, ఆయన రెక్కల మీద మిమ్మల్ని మోసుకొని వెళ్ళాడు, రెక్కల మీద మోసుకొని తీసుకొని వస్తాడు. కాబట్టి మీరు మాత్రం ఈ మాటలు మాత్రం జ్ఞాపకం చేసుకోవద్దు. దేవుని మాత్రం దుఃఖ పెట్టొద్దు, దేవుని బాధ పెట్టొద్దు. దేవుని ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంచుకోండి, మీ హృదయాలు సున్నతి చేసుకొని దేవుని వైపు తిరగండి అని చెప్పి అంతగా ఆయన చెప్తూ ఉండగా, అంత ముగించిన తర్వాత, అక్కడ ముగించిన తర్వాత నెబో కొండ ఎక్కి నువ్వు అదిగో ఇశ్రాయేలుకి ఇస్తానన్న దేశాన్ని చూడు అని చెప్పి ఆ చూపించాడు. నువ్వు అక్కడికి వెళ్ళవు, నువ్వు ఒకసారి ఆ మెరీబా నీళ్ళ దగ్గర నన్ను పరిశుద్ధపరచలేదు, నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరుగుబాటు చేశారు, అందుకని నువ్వు అక్కడికి వెళ్ళవు. నీ పితరులు చేర్చబడి అహరోను ఎలాగైతే తనలు పితరుల దగ్గర చేర్చబడ్డా నువ్వు కూడా చేర్చబడతావు అని చెప్పేసి అక్కడ అని చెప్పాడు. చెప్పిన రీతిగానే ఈ ద్వితీయ కాండంలో ఈ అధ్యాయం అంతట్లో కూడా ఈ కీర్తన ఎంతో ఎంతో ప్రాముఖ్యమై ఉంది. మనం ఎక్కడైనా పడిపోయినా తప్పిపోయినా దేవుడు మనకు సహాయం చేసి నిలబడ్డానికి సమర్థుడు కాబట్టి ఆయన సన్నిధిలో మనం నమ్మకంగా ఉందుముగాక. దేవుని కృప మనకు తోడే ఉండి నడిపించును గాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ గొప్పవాడ, మీకు వందనాలు చేస్తున్నాం. వాక్యం వినుచున్న చూచిన ప్రతి బిడ్డని దీవించండి. నన్ను నా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీ సన్నిధిలో నిత్యము నాయన అయా మీ కృపలో వర్ధిల్లడానికి సహాయం తెచ్చామని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా రెండు వందనాలు.